ఇది మన్సూరాబాద్ డివిజన్కి వస్తుంది. హయత్నగర్ ప్రాంతం ఇదంతా కూడా. హయత్నగర్ డివిజన్ సంబంధించిన డ్రైనేజీలు అన్నీ కూడా దీనికి లో లెవెల్లో ఉందని చెప్పేసి దీన్ని కలపడం జరిగింది. ఓవర్సారి ఓవర్ లోడ్ అయిపోయినప్పుడు ఇబ్బంది అవుతా ఉంది ఇదంతా కూడా. ఇది అక్కడ పైన ఉన్నటువంటి ఆర్టీసీ డిపో, హయత్నగర్ డిపో, ఇంకా అవతల చాలా ఉంటాయి. అవన్నీ కూడా వచ్చి దీని మీద పడటంతో ఇది హెవీగా పోతుంది. ఇది రెండు రోజుల నుంచి ఇదే పోతుంది. ఆర్ఎన్బి వాళ్ళకు దీనికి కోఆర్డినేషన్ లేదు. మన జిహెచ్ఎంసీలో ఎస్ఎన్డబ్ల్యూఎస్ వాళ్ళకేమో సరైనటువంటి సామాన్లు, మిషనరీ వర్క్ లేక ఇంకా లేట్ అవుతున్నది. ఈడ మన జిహెచ్ఎంసీ వాళ్ళు రోడ్ వేసేటప్పుడు మ్యాన్హోల్స్ అన్ని క్లోజ్ చేసారు, అదొకటి అవుతున్నది. ఇంకోటి పై పడతలేవు కదా. ఇది వీరభద్ర నగర్ కాలనీ మన్సూరాబాద్ డివిజన్కి వస్తుంది. హయత్నగర్ చౌరస్తా దాటంగానే ఏ క్షణంలోనైనా ఇంకో వరద వస్తే ఇది కొట్టుకపోతుంది. ఇది ఆల్రెడీ నాలుగైదు ఫీట్లు లూజ్ అయిపోయింది. అక్కడ చూడండి అది ఎట్లుంది పరిస్థితి, రోడ్లో ఉన్నది ఇది. ఇట్లా కొట్టుకపోతే ఇది పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ.